భగవంతుని అన్ని అవతారములు గొప్పవే. అందున కృష్ణావతారం చాలా గొప్ప అవతారం. కృష్ణస్తు భగవాన్ స్వయం. అందుకే భాగవతమునకు జయ అని వింతైన పేరు ఉంది. అందుకని భాగవతం చెబితే నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదిరయేత్ అంటూ ఉంటారు. నరనారాయణులు కూడా నారదుని అవతారం తరువాత వచ్చిన అవతార పురుషులు. అందుకని ఈ నరనారాయణ అవతారంలో స్వామి ఆవిర్భవించినప్పుడు లోకమంతటికీ తపస్సు అంటే ఎలా ఉంటుంది, మంత్రోపదేశం అంటే ఎలా ఉంటుందో చూపించారు. అటువంటి అవతార సంపత్తి కలిగిన ఈశ్వరుడు ఏ అవతారంలో ఉన్నా ధర్మ ప్రబోధం చేస్తాడు. కృష్ణావతారం పరిపూర్ణమైన అవతారం. అందుకే మనం కృష్ణం వందే జగద్గురుం అంటాము. జగద్గురువైన కృష్ణుడికి నమస్కరిస్తే అజ్ఞానం పోతుంది. కృష్ణుడిని నమ్ముకున్న వాడికి రక్షణ కలగకపోవడం అన్నది ఉండదు, అజ్ఞానం పోకపోవడం అన్నది ఉండదు. ఈయన గురువై అజ్ఞానమును పోగొడతాడు, ఈశ్వరుడై మీ కష్టాన్ని పోగొడతాడు, తండ్రి అయి మిమ్మల్ని కాపాడతాడు, తల్లి అయి మిమ్మల్ని ఆదుకుంటాడు. ఇన్ని చేయగలిగినటువంటి అవతారం పరిపూర్ణమైన శ్రీకృష్ణ అవతారం. హరే కృష్ణ.